హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం three sixty five days saving challenge గురించి అయితే తెలుసుకుందామండి. అది కూడా మనము నెలలోని ఒక మూడు రోజులు కుదిరితే, లేదంటే కుదిరితే నాలుగు రోజులు అలాగా సేవ్ చేసుకొని, అది కూడా చిన్న చిన్న అమౌంట్స్ సేవ్ చేసుకొని లక్షల్లో ఎలాగ మనం savings అనేవి చేసుకోవాలి మన సేవింగ్స్ని అనేది అయితే ఈరోజు వీడియోలో అయితే చూద్దామండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ savings సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనము ఇరవై రూపాయలతో కూడా పొదుపును మొదలుపెట్టి దాన్ని లక్షల్లోకి ఎలా చేసుకోవాలి అనేది అయితే చూద్దామండి. దానికోసం మనం నెలకు వచ్చేసి ఒక మూడు రోజులు ఎనభై రూపాయలు ఒకసారి, నూట అరవై రూపాయలు ఒకసారి, రెండు వందల నలభై రూపాయలు ఒకసారి, అట్లాగా మనం నెలలో మూడు రోజులు మాత్రమే మనం ఇలాగా నెలంతా కాకుండా ఒక మూడు రోజులు మాత్రమే వేసుకున్నాం అనుకోండి, అప్పుడు నెల మనకి అది వచ్చేసి నాలుగు వందల ఎనభై రూపాయలు అవుతుంది. అప్పుడు ఆ నాలుగు వందల ఎనభై రూపాయలని మనము సంవత్సరం పాటు ఇలాగ savings చేసుకుంటే మనకి ఎంత అవుతుందంటే ఐదు వేల ఏడు వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. అది మనం ఐదు సంవత్సరాల పాటు కంటిన్యూగా అదే విధంగా మనం సేవ్ చేసుకుంటే ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక మనము నెలలోని ఒక ఆరు రోజులు savings చేసుకున్నాం అనుకోండి, ఇదే విధంగా ఎనభై ఆ నూట అరవై రెండు వందల నలభై, తర్వాత ఎనభై నూట అరవై రెండు వందల నలభై అలా చేసుకుంటే మనకు వచ్చేసి నెలకి ఏడు వందల ఇరవై రూపాయల వరకు అవుతుంది. అది మనం సంవత్సరం పాటు చేసుకోగలిగితే కనుక మనకి ఎనిమిది వేల ఆరు వందల నలభై రూపాయలు అవుతుంది. అలాగా ఐదు సంవత్సరాలు కనుక మనం చేసుకుంటే కనుక నలభై మూడు వేల రెండు వందల రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక మనం నెలలోని మూడు సార్లు మూడేసి రోజులు ఒకే విధంగా అలా సేవింగ్ చేసుకున్నట్టయితే కనుక మనకు పద్నాలుగు వందల నలభై రూపాయలు అవుతుంది. అది సంవత్సరానికి కనుక మనం చూసుకున్నట్టయితే పదిహేడు వేల రెండు వందల ఎనభై రూపాయలు అవుతుంది. అదే ఐదు సంవత్సరాల పాటు మనం చేసుకుంటే కనుక ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు అయితే అవుతుంది. అదే మనము నాలుగు రో నాలుగు సార్లు అంటే మూడు సా మూడు రోజులు ఒకలాగా, మళ్ళీ మూడు రోజులు ఒకలాగా, అలా మూడు రోజులు ఒకలాగా, అలాగా మనం నాలుగు సార్లు దీన్ని చేసుకున్నట్టయితే కనుక మనకి పంతొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే అవుతుంది. అదే మనం సంవత్సరం పాటు ఇలాగే చేసుకుంటే సంవత్సరానికి వచ్చేసి ఇరవై మూడు వేల నలభై రూపాయలు అవుతుంది. అది మనం ఐదు సంవత్సరాల పాటు ఇలా చేసుకోగలిగితే మనకు వచ్చేసి లక్ష పదిహేను వేల రెండు వందల రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక మనము అలా కాకుండా ఇంకొక విధంగా కూడా మనం పొదుపు చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఒక నూట అరవై రూపాయలు, మళ్ళీ ఎనభై రూపాయలు, నలభై రూపాయలు, ఇరవై రూపాయలు. అంటే ఫస్ట్ నూట అరవై చేసుకున్నాం, దాంట్లో సగం ఎనభై రూపాయలు, ఎనభై చేసుకున్నాం దాంట్లో సగం నలభై రూపాయలు, నలభై చేసుకున్న దాంట్లో సగం ఇరవై రూపాయలు, అలా మనం పొదుపు చేసుకున్నట్టయితే కనుక మనకి వచ్చేసి ఒకసారి మనం నెలలో నాలుగు రోజులు ఈ విధంగా పొదుపు చేసుకుంటే నెలకు మూడు వందల రూపాయలు మనం పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అట్లాగా మూడు వందల రూపాయలు మనం సంవత్సరం పాటు చేసుకుంటే మూడు వేల ఆరు వందల రూపాయలు అయితే అవుతుంది. ఆ మూడు వేల ఆరు వందలని మనం ఐదు సంవత్సరాల పాటు చేసుకున్నట్టయితే కనుక అప్పుడు మనకి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక మనము నెలలోని రెండు సార్లు మనం ఈ విధంగా పొదుపు చేసుకోగలిగితే అప్పుడు మనం సంవత్సరానికి వచ్చేసి మనం ఆరు వందలు ఏడు వేల రెండు వందల రూపాయల వరకు పొదుపు చేసుకుంటాం. అంటే నెలకి ఆరు వందల రూపాయలు పొదుపు చేసుకుంటాం. అలాగే ఐదు సంవత్సరాల పాటు చేసుకుంటే ముప్పై ఆరు వేల రూపాయలు మనం పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అదే నెలలో మనం మూడు సార్లు ఈ విధంగా పొదుపు చేసుకోగలిగితే నెలకు వచ్చేసి తొమ్మిది వందల రూపాయల వరకు మనం పొదుపు చేసుకుంటాం. అంటే సంవత్సరానికి వచ్చేసి పదివేల ఎనిమిది వందల రూపాయలు. అదే ఐదు సంవత్సరాలకి కనుక మనం ఈ విధంగా చూసుకున్నట్టయితే కనుక యాభై నాలుగు వేల రూపాయలు మనం పొదుపు చేసుకోవచ్చు. అదే కనుక నెలలో మనం నాలుగు సార్లు ఈ విధంగా పొదుపు చేసుకుంటే కనుక మనకి పన్నెండు వందల రూపాయలు నెలకు వచ్చేసరికి అవుతుంది. అదే మనం ఈ ఎలా సంవత్సరం పాటు ఇదే విధంగా చేసుకుంటే పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు అవుతుంది. అది ఐదు సంవత్సరాల పాటు మనం చేసుకుంటే కనుక డెబ్బై రెండు వేల రూపాయలు అయితే అవుతుంది. మనము నెలకి ఐదు సార్లు కనుక ఈ విధంగా చేసుకున్నట్టయితే కనుక మనకి పదిహేను వందల రూపాయలు నెలకి పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. దాన్ని సంవత్సరం పాటు చేసుకుంటే కనుక మనకి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అవుతుంది. ఆ పద్దెనిమిది వేలు మనం ఐదు సంవత్సరాల పాటు నెల చేసుకుంటే కనుక సంవత్సరానికి పద్దెనిమిది వేలు చొప్పున అప్పుడు తొంభై తొంభై వేల రూపాయలు అయితే అవుతుంది. మనము అప్పుడప్పుడు ఒకేసారి మనం పొదుపు చేయలేము అనుకున్నప్పుడు అలాగా మళ్ళీ నెలలోని ఒక మూడు రోజులు లేదా నాలుగు రోజులు లేదా కుదిరితే ఆరు రోజులు లేదా ఎనిమిది రోజులు అలాగా ఆ విధంగా కూడా పొదుపు చేసుకొని మనము అమౌంట్ అయితే లక్షల్లో అయితే చేసుకోవచ్చు. మనము ఏదో విధంగా ఏదో ఏదో విధంగా పొదుపు చేయడానికైతే ప్రయత్నించాలి. ఏది దానికోసం మనం ఏ ఖర్చు తగ్గించుకుంటామో తగ్గించుకోవాలి. మనం పొదుపు అనేది కంపల్సరీ అంటే కంపల్సరీ చేసుకోవాలి. మనం ఇరవై రూపాయలు చేసుకుంటాం, ముప్పై రూపాయలు చేసుకుంటాం, యాభై రూపాయలు చేసుకుంటాం, ఎంత చేసుకుంటాం అనేది మన దీని మీద ఆధారపడి ఉంటుంది. ఇదండి మనం ఇరవై రూపాయలతో కూడా పొదుపు చేసుకొని లక్షల్లో అమౌంట్ అనేది ఎలా చేసుకోవాలి అన్నది మనము నెలలోని మూడు రోజులే చేసుకోవచ్చు లేదా నాలుగు రోజులే చేసుకోవచ్చు. అదంతా కూడా మనము మనం చేసుకున్న పొదుపుని ఎక్కువ రోజులు కంటిన్యూ చేయగలిగితే అది లక్షల్లో అయితే చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.